హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి టాపిక్ తీసుకొచ్చాను. ఏంటంటే చాలా వరకు డ్రైవింగ్ కొత్తగా చేసే వాళ్ళకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మనం చెప్పే అన్ని పబ్లిక్ ఉపయోగపడేవే పెడతామండి వీడియోస్. టాపిక్ ఏంటంటే చాలామంది డ్రైవింగ్ చేసేటప్పుడు వెహికల్ని ఫస్ట్ ఎక్కంగానే హడావిడిగా తాళాలు గుచ్చేసి స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలా అసలు చేయొద్దండి. ఫస్ట్ మనం వెహికల్ ఎక్కినప్పుడు మనం దేవుని ఫస్ట్ ఫస్ట్ మనం భగవంతుని ఎలా మొక్కుతామో అలా మన వెహికల్ని ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు హండ్రెడ్ పర్సెంట్ మనం వెహికల్ని మొక్కుకోవాలండి. మొక్కుకున్నాకే వెహికల్ని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఎంత దూరం వెళ్ళొచ్చినా మన వెహికల్ మన భగవంతుడితో సమానం అండి. దయచేసి వెహికల్ని చాలా జాగ్రత్తగా మనం డ్రైవ్ చేసుకుంటూ మన కుటుంబానికి గమ్యస్థానానికి చేరుకోవడానికి ఇది చాలా మనకి ఉపయోగపరమైన వెహికలే. మనం యూజ్ చేస్తున్నాం కదా, ఆడ పడేసినాం కదా, అట్లా కాదండి. వెహికల్ని నీట్గా చూసుకోవాలి, బండిని ప్రతిరోజు కడుక్కోవాలి, ప్రతిరోజు టైర్లు కడుక్కోవాలి. మనం అన్ని అన్ని ఏరియాలు తిరిగి వస్తాం, ఏ ఏరియాలో ఏముంటుందో తెలియదండి. ప్రతిరోజు ఐదింటికి లేకంగానే మనకి ఎన్ని పనులు ఉన్నా బ్రష్ చేసినా మనం టైం టు టైం వెహికల్ని అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ టైర్లు అయితే కడుక్కోవాలండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది పక్కా జరగాలి. ఎందుకంటే మనం అన్నీ తిరిగి వస్తామండి. ఈరోజు కాళ్ళు కడుక్కుంటాం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, అలానే టైర్లు కూడా కడుక్కుంటే దీనికి ఏమైనా ఉన్న దరిద్రం అలాంటివి ఏమైనా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పోతాయండి. ఇంకోటి ఏంటంటే చాలా వరకు నేను చూస్తూ ఉంటా, పెద్ద పెద్ద వాళ్ళు సీట్లో పడుకొని కాళ్ళు ఆరజాపి బానెట్ మీద పెడతారండి. బానెట్ అంటే ఇది గుడి, మనం అక్కడే దేవుడు బొమ్మలు అంటిస్తామండి, స్టిక్కర్స్ కానీ ఏదైనా ఫ్రంట్ కానీ మిర్రర్స్ కానీ అన్నీ అంటిస్తూ ఉంటాం. మన వెహికల్ని కాలు అనేది అక్కడ అసలు పెట్టకూడదండి. డాష్ బోర్డు మీద కాళ్ళు అనేది అసలు ఎవరు పెట్టొద్దు. ఎందుకంటే వెహికల్ని మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. ఇది కన్న తల్లి కంటే ఎక్కువ అండి వెహికల్ మాత్రం, అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతిరోజు మన వెహికల్ని చాలా అట్లా మెయింటైన్ చేస్తేనే మనం కూడా జాగ్రత్తగా ఉంటామండి. కాళ్ళు తీసుకొచ్చి ఆడబెడతారండి, ఎంత దరిద్రం అండి అది, ఎంత అరిష్టం తెలుసా అండి. కాళ్ళు అసలు దరిదాపు ఎవరు కూడా వెహికల్ పైన పెట్టకండి. పడుకోవాలనుకుంటే మీరు సీట్ హోల్డింగ్ చేసి వెనక్కి పెట్టుకొని సీట్ బెల్ట్ పెట్టుకొని పడుకోండి. మీ కాళ్ళు అనిపించినప్పుడు అవసరమైతే కొద్దిసేపు మళ్ళీ దిగి మళ్ళీ ఎక్కండి, కానీ మీరు కాళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి డాష్ బోర్డు మీద పెట్టకండి దయచేసి, అర్థమైందా? ఇంకోటి ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది అంటే సీట్ బెల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాలండి. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఎంత స్పీడ్లో ఉన్న వెహికల్ అనేది ఆటోమేటిక్గా మనం బ్రేక్ కొట్టినప్పుడు కానీ ఇంకేదైనా సడన్గా మనకి ఏదైనా అయినప్పుడు ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఓపెన్ అవ్వాలంటే హండ్రెడ్ పర్సెంట్ సీట్ బెల్ట్ పెట్టి ఉండాలండి. ఈ కంపెనీ వాళ్ళు ఎందుకంటే మన సేఫ్టీ అండి. ఇప్పుడు సీట్ బెల్ట్ పెడితే మన మన కుటుంబానికి మంచిదండి. గవర్నమెంట్ రూల్ చెప్పేది మన సొంత స్వలాభం కోసం, వాళ్ళ స్వలాభం కోసం కాదు కదా. మన ఫ్యామిలీ సేఫ్టీగా ఉండాలంటే సేఫ్టీగా ఉండాలంటే వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ముందుగా మనకి ఏ ఏ వెహికల్ అయినా సరే ఎయిటీ నైంటీ కంటే ఎక్కువ ఉరికించొద్దండి. ఎందుకంటే చిన్నగా వెళ్ళినంత ఉత్తమం ఏదీ లేదు. వెహికల్ని కూడా చాలా నీట్ అండ్ డ్రైవ్ చేసుకోవాలి. ఇలాంటి ట్రిప్స్ అసలు నాకు తెలిసి అయితే ఎవరు చెప్పరు, ఏ యూట్యూబర్ కూడా ఎవరు కూడా చెప్పరండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి మీకు వెహికల్స్ గురించి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి నేను చూ చెప్పే ఏదైనా మీకు నచ్చితే మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి వీడియోస్తో మనం ముందుకు వస్తూనే ఉంటానండి. దయచేసి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్. Thank you.